హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి రోజెస్ అయితే కోద్దామని పైకి వచ్చానండి. కానీ ఈ రోజుకండి ఒక్క రోజే చెట్టుకి చూస్తే చూస్తున్నారా మీరంతా, ఇవన్నీ కూడా ఫ్లవర్సేనండి. ఒక్కొక్క చెట్టు కూడా ఇంత ఇంత పెద్ద ఫ్లవర్ అయితే ఒక్కొక్క ఫ్లవర్ కూడా ఇంత ఇంత పెద్ద ఫ్లవర్ రావటం జరిగింది. దరిదాపుగా ఇదిగోండి ఇరవై ముప్పై ఫ్లవర్లు అయితే ఈరోజు ఇప్పుకున్నాయండి. ఇంక ఇవన్నీ మొగ్గలు కాకుండా ఇలా ఉన్నాయి ఇప్పుకోవటానికి కాకుండా ఈరోజు చూసారా, ఇవన్నీ రేపటికి వస్తాయన్నమాట ఈ మొగ్గలు. ఫ్లవర్స్ మాత్రం ఈరోజు చాలా అంటే చాలా వచ్చాయండి. నాకు ఇంట్లో పూజ కూడా ఉంది ఈ రోజున. పూజ రోజు ఇలా రావటం అనేది ఈ రోజెస్ అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చూస్తున్నారా ఈ రోజెస్ అన్నీ కూడా, ఇవన్నీ రేపటి మొగ్గలు అన్నమాట. ఇవి ఇచ్చుకునేవి కాకుండా ఈ రోజు అయితే మాత్రం ఇన్ని ఫ్లవర్స్ అయితే ఒక్కటే రోజు వచ్చాయండి. నిన్న అనుకున్నాను కానీ ఈరోజు ఇప్పుతాయో ఇప్పుకోవో పూజకి ఇన్ని ఫ్లవర్స్ అనుకున్నాను అనమాట. అందుకోసం అనేసి నిన్నట నిన్న వచ్చిన రోజెస్ కూడా మొత్తం తెంపి పెట్టుకున్నాను. ఇవంతా కూడా ఈ రోజు అనమాట ఫ్లవర్స్. చూసారండి, దీనికి చలికాలం ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవ్వలేదండి. చలికాలంలో ఉండగానే లాస్ట్ మంత్ అంతా ఆకులైతే రాలిపోయాయండి వాటంతట అవే. ఇక రాలిపోయిన తర్వాత ఎండుటాకులు ఎందుకులేని మొత్తం చెట్టు అంతా దులిపేసి క్లీన్ చేసేసి కట్ చేసేసాను. చేసిన తర్వాత అయితే ఇలా చక్కగా మొగ్గలు మొగ్గలుగా వచ్చేసి రోజెస్ అయితే మాత్రం అసలు చెట్టు అంతా ఇరగబడిపోయినాయండి. చూసారండి ఫ్లవర్ ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఈ రోజెస్ అన్నీ కూడా ఎంత చక్కగా రోజెస్ గార్డెన్లో అయితే ఉన్నట్టుందండి ఈరోజు మాత్రం. ఇది కూడా అండి, ఈ చెట్టు కూడా ఇది వచ్చేసి డార్క్ అండి, కుంకుమ ఈ కలర్ లాగా ఉంటుంది ఈరోజు. ఇవి కూడా అంతేనండి, ఇలా మొగ్గలు మొగ్గలుగా వచ్చేస్తాయి. ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి కదా ఈ చిగురులతో పాటు. ఈ చెట్టు అయితే దరిదాపుగా వారం రోజులు మట్టిగా వస్తున్నానండి ఈ ఫ్లవర్స్. ఈ వారం రోజుల నుంచి కూడా వస్తూనే ఉన్నాయన్నమాట ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం. చూసారా, ఈరోజు ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వ్రతం పూజ కంప్లీట్ అవబోతుందండి. అందులో భాగంగానే ఈ రోజెస్ ప్లస్ అలాగే ఈ చామంతులు ప్లస్ ఇదిగోండి ఇది ఒక వేరే కలర్ రోజ్ అని మొన్న రోజెస్ మీకు చూపించేటప్పుడు ఏమేం కలర్లు ఉన్నాయని చూపించేటప్పుడు పెట్టానండి అప్పుడు నేను. ఇది ఒక రోజు మాట. అలాగే ఇది ఇంకో రోజు అండి. దీనికైతే ఇప్పుడు మొగ్గలు అయితే ఉన్నాయి కానీ ఇంకా రాలేదన్నమాట ఫ్లవర్స్. ఈ చిగురు వచ్చిందంటే మాత్రం ఇలా పువ్వులు అయితే మాత్రం ఇరగపూసేస్తుందండి అదైతే మాత్రం. అదిగా ఇందులోనే భాగంగా మళ్ళీ బటన్ రోజ్ అని చెప్పాను కదండి మీకు, ఈ చిట్టి రోజు.
చూసారండి, ఇది కూడా అంతే వచ్చిందో స్టిల్లు చూడండి, ఇన్నిన్ని ఫ్లవర్స్ అయితే చెట్టుకు వచ్చేస్తాయండి. ఒక్కొక్క బంచ్కి ఇన్నిన్ని మొగ్గలు వచ్చేస్తాయి అసలు. ఈ మొగ్గలల్లా కూడా ఇదిగోండి ఇలా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఫ్లవర్స్ రావటం జరుగుతుందన్నమాట. అలాగే మన టెర్రస్ గార్డెన్లో రోజెస్ మీకు కూడా నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ గులాబీలు చూసారా అండి, ఇందులో నాలుగు రకాల గులాబీలు అయితే వచ్చాయండి ఈ రోజున. ఇది చెప్పాను కదా మీకు ఎంత బాగుందో చూడండి, ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేస్తుంది అనమాట. ఇది రెడ్లో కుంకుమ కలర్లో పెద్ద రోజ్ అండి ఇది. ఇవన్నీ నార్మల్ గులాబీ, నాటు గులాబీలు అనమాట ఇవన్నీ కూడా. ఇవి అన్నీ కూడా బటన్ రోజెస్ అండి ఇవి చూసారా, ఇవన్నీ చిన్న చిన్న రోజెస్ వస్తాయి. ఇది వచ్చేసి యాక్చువల్గా నేను గుత్తి గులాబీ అని తీసుకొచ్చానండి. ఇది కూడా కొంచెం మంచిగా ఎరువు అది ఇవ్వటం వలన ఎంతెంత పెద్ద ఫ్లవర్స్ అయితే రావటం జరుగుతుందన్నమాట. చూసారండి, అందులో భాగంగానే ఈరోజు పూజకైతే మాత్రం నాకు నిన్నటి రోజెస్ ఇవాళ కూడా కలిపి చాలా అంటే చాలా పూజకు సరిపడా రోజెస్ వచ్చేసాయండి మా టెర్రస్ గార్డెన్లోనే. అలాగే అందులో భాగంగా ఈరోజు ఏడు శనివారాల వ్రతము, ఎనిమిదవ వారం స్వామివారికి వడ్డీగా చేయబోతున్నాను కాబట్టి తులసి దళాలు కూడా మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను ఒక దండ. అయినా కూడా ఇంట్లో ఎప్పుడు కూడా తులసి చెట్లు నేను ఎక్కడ ఖాళీ ఉన్న కుండీలో వేసేస్తానండి. ఎందుకంటే ప్రతి శనివారము కూడా స్వామివారికి ఈ తులసి దళాలతో దండ అయితే కంపల్సరీగా వేస్తానండి. అలాగే మా టెర్రస్ గార్డెన్లో ఫ్లవర్స్ మీకు కూడా నచ్చినట్లయితే కనుక మన Shirin A to Z creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మీకు రెగ్యులర్గా రావటం జరుగుతుంది. Please like, share, subscribe.